నీ సొంత ప్రాంతానికి ఆయన పంపడు, నీ పుట్టింటికి ఆయన పంపడు. ఎక్కడ పంపిస్తాడు? నీకు ఒక విడుదు గది ఇస్తారు కదా, ఆ విడుదు గది వద్దకు మాత్రమే పంపిస్తాడు. ఇప్పుడు నువ్వు అక్కడ ఉండగలిగినట్లయితే పెండ్లి మండపానికి నువ్వు వెళ్తావు, సకల మర్యాదలు ఉంటాయి. వాస్తవానికి ఆ పెళ్లి కూతురు కంటే గనులైన సేవకులు అక్కడికి వస్తారు. కుర్చీ వేసిన మంచి సింహాసనం ఎవరికి వేస్తారు? పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు మాత్రమే వేస్తారు. అక్కడ పెళ్లి కూతురు కంటే అందంగా ఉన్న వాళ్ళు చాలా మంది వస్తారు, కానీ వాళ్ళు అట్రాక్షన్ గా ఉండరు. అక్కడ పెళ్లి కొడుకు కంటే పాటలు బాగా పాడే వాళ్ళు వస్తారు, కానీ అతనికి ఉంటూ ఆ స్థానాన్ని ఎవరు మరి ఎవరికి ఇస్తారు? పెండ్లి కొడుకు పెండ్లి కూతురుకు మాత్రమే. నార్మల్ రోజులు నువ్వు ఎక్కడ కూర్చున్న దానివి? ఎక్కడో మూల ఎక్కడో కూర్చున్న దానివి. నీ పెళ్లి అనగానే నువ్వు ఎక్కడ కూర్చున్నావు? సింహాసనం మీద కూర్చున్నాం. అలాగే మనకు స్థాయికి మించిన ఆ స్థానాన్ని, మన ఊహకు మించిన ఆ స్థానాన్ని, మన అర్హతకు మించిన స్థానాన్ని ఇవ్వడానికి లోకానికి పంపించే పల్లకియే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడా. దేవునికి స్తోత్రం చెప్పండి.